Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరు కడప విద్యుత్ ఉద్యోగుల సామాజిక సేవా సంఘం నిర్వహించుచున్న గాంధీ రోడ్డు చలివేంద్రం మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో ముఖ్యాతిథిగా S.రమణ మరియు సూపరింటెండెంట్ ఇంజనీర్ SEకడప వారు విచ్చేసి మజ్జిగ పంపిణీ చలివేంద్రంను పర్యవేక్షించి బాటసారులకు మజ్జిగ మరియు చల్లటి త్రాగునీరు పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమాల గురించి తెలుసుకోవడం జరిగింది. అలాగే సేవాసంఘం మజ్జిగ వితరణ కాకుండా ప్రొద్దుటూరు డివిజన్ నందలి వివిధ సెక్షన్లలో పనిచేయు ఉద్యోగులు ప్రతిదినం మధ్యాహ్నం 1 గంట తర్వాత 1000 రూపాయలు వెచ్చించి మజ్జిగను పంపిణీ చేస్తున్నారని తెలుసుకొని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారిని అభినందించడం జరిగినది. ఈ కార్యక్రమంతో కమిటీ మెంబర్స్ పరశురాం, మధుసూదనరెడ్డి మరియు executive engineer KVV Ramareddy, G Lakshminarayana AE గారు మరియు సిబ్బంది పాల్గొంటారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
అందరికీ నమస్కారము. ఎండ వేడి ప్లస్ టెంపరేచరు చాలా అధికంగా ఉంది. మన జిల్లా అంతటా 6 డివిజన్లలో కంబైన్డ్ కడప జిల్లాలో ప్రతి డివిజన్లో మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. మా ఆర్థిక సహాయంతో విద్యుత్ సేవా సమితి కడప విద్యుత్ సామాజిక సేవా సంస్థ తరపున ప్రతి డివిజన్లో, డివిజన్ హెడ్ క్వార్టర్స్లో ప్రొద్దుటూరు, మన కడప, మైదుకూరు, పులివెందుల, రాయచోటి, రాజంపేట వీటి అన్నిటి చోట్ల చల్లని నీళ్లతో పాటు మజ్జిగని ప్రతి 12 గంటలు, 11 గంటల నుంచి 3 గంటల వరకు సప్లై చేస్తున్నాం. నీళ్లు మాత్రం ఉదయం 9 గంటల నుంచి 5 వరకు నీళ్లు, చల్లని నీరు, మరి వేడి నీళ్ళు కాకుండా చల్లని నీరు, కూల్ వాటర్ని సప్లై చేస్తున్నాము. సో ఇందుకు గాను మా సిబ్బందిని సత్కరిస్తున్నాము. అదే కాకుండా మా విద్యుత్ సేవా సమితి ప్రతి చోట కూడా అనాథ శరణ సేవాలయాలు కానీ, వృద్ధ శరణాలయాలు కానీ ప్రతి చోట కూడా మేము ముందుంటామని అన్నిటికీ సహాయం చేస్తుంది. ఇలా సమ్మర్లో 23 సంవత్సరం నుంచి 23, 24, 24, 25 నుంచి మేము మజ్జిగ పానకము ఇలాంటివి అన్ని పానీయాలు సమ్మర్లో సప్లై చేస్తున్నాము. అదే కాకుండా మన నీరు కూడా మన చల్లని నీరు ప్రతిరోజు హాలిడే అనుకుంటూ లేకుండా, సెలవు దినాలు అని లేకుండా ప్రతిరోజు కూడా సప్లై చేస్తున్నాం. సో ఇందుకు ప్రజలు కూడా బాగా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, విద్యుత్ సేవా సమితి కాకుండా ఇక్కడ ప్రొద్దుటూరు డివిజన్లో ఉండే సిబ్బంది కూడా ఒక్కొక్క రోజు 1000 రూపాయలు వేసుకొని వాళ్ళు సపరేట్గా మళ్ళీ సప్లై చేస్తున్నారు. ఇలాంటి మజ్జిగ కానీ, పానకము, ఇలాంటివి వడబియ్యము. ప్లస్ నెక్స్ట్ మేము వేడి ఎండ తగ్గించుకోవటం సబ్జా గింజలు కూడా వేయమని చెప్పాను. సో టెంపరేచర్ తగ్గిస్తుంది, ప్లస్ బాడీని కూడా కూల్ చేస్తుంది. ఎందుకంటే టెంపరేచర్ ఎక్కువ వల్ల బాడీ అంతా వేడిగా ఉంటుంది. సో వేడి తగ్గించుకోలేదు కాబట్టి దాన్ని కూడా మేము పరిశీలిస్తాం.
కడప విద్యుత్ ఉద్యోగుల సామాజిక సేవా సంఘం తరపున ప్రతి డివిజన్ నందు చలివేంద్రము, చల్లటి నీరు, అలాగే మజ్జిగ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ సామాజిక సేవా సంఘం తరపున. కాబట్టి ప్రతి డివిజన్లో ఇలాగే చేస్తున్నాము. అలాగే ఈ విద్యుత్ ఉద్యోగుల సామాజిక సేవా సంఘం తరపున ఈ కడప జిల్లా యందు, ఉమ్మడి కడప జిల్లా యందు ప్రతి వృద్ధాశ్రమాలకు కానీ ఎవరికైనా కానీ అవసరమున్న వారికి, బీద వారికి సహాయం చేసేదానికి ఈ విద్యుత్ ఉద్యోగుల సామాజిక సేవా సంఘం నిరంతరము ఉంటుందని, అలాగే ఈరోజు ప్రొద్దుటూరులో మన సూపరింటెండెంట్ ఇంజనీర్ అయినటువంటి రమణ సార్ గారు రావడం జరిగింది. మన ఆధ్వర్యంలో ఈరోజు చల్లటి నీరు అలాగే మజ్జిగ పంపిణీ చేయడం కూడా జరిగింది. అలా
వచ్చినందుకు కమిటీ తరఫున ఆయనకు ధన్యవాదాలు.
వచ్చినందుకు కమిటీ తరఫున సూపరింటెండెంట్ ఇంజనీర్ గారైన రమణ సార్ గారికి విద్యుత్ ఉద్యోగుల సామాజిక సేవా సంఘం కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విలేకరులకు అలాగే మా విద్యుత్ సిబ్బందికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇప్పుడు పరశురామ్ గారు మరి ధన్యవాదాలు కమిటీ తరఫున చెప్పారు. మరి ఈనాటి యొక్క ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చలివేంద్ర దగ్గరికి మా గౌరవ సూపరింటెండెంట్ ఇంజనీర్, మా ప్రియతమ గౌరవ సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎస్ రమణ గారు విచ్చేసి మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి మజ్జిగ వితరణ చేసినారు. అలాగే ఈ సేవా సంఘంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి మరి మీడియా వారికి తెలియజేశారు. మరి ఇక్కడికి విచ్చేసినట్టు మా సూపర్ ఇంజనీర్ రమణ గారికి, అలాగే మా divisional engineer KV Ramanareddy sir గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి బాబు లక్ష్మణ ఏఈ సౌత్ గారికి, లక్ష్మీనారాయణ ఏఈ సౌత్ గారికి మరియు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి ఈ యొక్క సేవా సంఘ కమిటీ, కడప జిల్లా విద్యుత్ సామాజిక సేవా సంఘ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ప్రోగ్రాంకు వచ్చి నాకు కవర్ చేసిన మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.